CPM పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రజా చైతన్య యాత్ర జయప్రదం చేయాలని స్థానిక బుధవారపేట 14వ వార్డు, 15వ వార్డు, 16వ వార్డు నందు మంగళవారం CPM పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్ కృష్ణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా CPM పార్టీ జిల్లా సెక్రటరియట్ సభ్యులు ఎండి అంజిబాబు, ఓల్డ్ సిటీ కార్యదర్శి రాజశేఖర్, నగర కార్యవర్గ సభ్యులు SMD Sharif, D Abdul Desai, K Ramakrishna పాల్గొని మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 9 నెలలలో ప్రజలపై నిత్యావసర వస్తువుల ధరలు, కరెంట్ ఛార్జీలు భారాలు వేస్తుందన్నారు. మున్సిపల్ పాలకపక్షం కర్నూలు నగర ప్రజలపై దయ ఉంచి చెత్త సేకరించడానికి 100 ఆటోలు కొనుగోలు చేసి క్లాప్ డ్రైవర్లకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నగర ప్రజలను పెద్ద ఎత్తున సమీకరించి నెల 28వ తేదీన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CPM పార్టీ నగర నాయకులు K Ramu, R Chandra, K Sudhakar, Shantanna, Prakash, Prasad, G Bazar Rajasekhar, Ramesh, Balaraju, Devaraj, K Seenu, B Venkateswarlu, Vinay, Prakash, Sai మరియు హమాలీ కార్మికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కరెంటు ఛార్జీలు పెంచమని చెప్తూనే ఛార్జీల రూపంలో కాకుండా వివిధ రూపాల్లో సర్ఛార్జీల పేరుతో, లేదంటే స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ పేరుతో, లేదా గత సంవత్సరం కాల్సిన కరెంటు ఛార్జీకి మీరు కట్టినటువంటి డబ్బులు తక్కువ ఉన్నాయి కాబట్టి మళ్ళా కట్టాలి అనేటువంటి పేరుతో ఈరోజు మన మీద ఇప్పటికే 16,000 కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు మన మీద భారం వేయడం జరిగింది. ఇప్పటికే ఇంకా రాబో కాలంలో ఇంకా 1,25,000 కోట్లు రాష్ట్ర ప్రజలపైన భారం పడేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. ఎందుకంటే రాజస్థాన్ నుండి మన రాష్ట్రము కరెంటును కొనుక్కొని ఆ రకంగా తక్కువ ధరకు వచ్చేటువంటి కరెంటును కూడా ఎక్కువ రేటుకు కొని ఆ కరెంటు ఛార్జీలు మొత్తం కూడా ఎవరికైతే ప్రైవేటు కంపెనీలకు వాళ్ళు డబ్బులు చెల్లించినారో ఆ డబ్బులన్నీ కూడా ప్రజల మీద భారం వేసేటువంటి ప్రమాదము ఉన్నది. సెకి అనేటువంటి సంస్థ, అంతర్జాతీయంగా ఉన్నటువంటి సెకి అనేటువంటి సంస్థ ఆ రకంగా ఆంధ్రప్రదేశ్లో కరెంటు ఉత్పత్తి రాజస్థాన్ నుంచి ఆ రకంగా తీసుకొని వచ్చి వాడుకోవడం కోసం చేసుకున్న ఒప్పందంలో గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్కు దాదాపు 1,700 కోట్ల రూపాయలు ఆ రకంగా సెకి అనేటువంటి సంస్థే లంచం ఇచ్చిందని చెప్పి ఈరోజు అమెరికాలో సుప్రీం అక్కడ ఉన్నటువంటి కోర్టులో కూడా కేసు, అదాని మీద కేసు నమోదైనటువంటి పరిస్థితి మీరు పత్రికల్లో, టీవీల్లో కూడా మనమంతా కూడా చూసింటాం. సరే, ఈరోజు మనము దీంట్లో మనకు వచ్చిన నష్టం ఏమి అన్నప్పుడు ప్రధానంగా కరెంటు ఛార్జీలు పెరుగుతాయి.
అంతేకాదు, ఈరోజు ఇప్పుడున్నటువంటి మీటర్లు తీసేసి కొత్తగా స్మార్ట్ మీటర్లు అని చెప్పి మనకు బిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీని యొక్క ఖరీదు 13,000. కానీ ఇప్పుడేం ఫ్రీగా బిగిస్తున్నాం అని మనకు చెప్పినప్పటికీ రాబో కాలంలో మన కరెంటు ఛార్జీతో పాటు నెల నెల దానికి